వ్యవసాయ అధికారుల స‌ల‌హాలు పాటించి వ్యవసాయం చేస్తే దిగుబడులు పెంచుకునే అవకాశం ఉంటుందని తెలుగుదేశం నాయకులు కైలాసం ఆదిశేషారెడ్డి సూచించారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల పరిషత్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం జరిగింది.
మండల వ్యవసాయ అధికారి హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ సాగుకు మందు భూసార పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఆధునిక వ్యవసాయ పద్ధతులు పాటిస్తే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడులు సాధించొచ్చన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న రాయితీ పథకాల గురించి వివరించారు. సందేహాలు ఉంటే స్థానిక రైతు భరోసా కేంద్రంలోని వ్యవసాయ సిబ్బంది సహకారం తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ మురళీకృష్ణారెడ్డి, నాయకులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి, ఎర్రపరెడ్డి సుధాకర్, లేబూరి శేషారెడ్డి, అధికారులు, వ్యవసాయ సిబ్బంది మాధవయ్య, ఝాన్సీ, రైతులు పాల్గొన్నారు.
వేదిక మీదకి ఇచ్చేసిన నాయకులు కైలాసం ఆదిశేషారెడ్డి గారికి, కైలాసం శ్రీనివాసరెడ్డి గారికి, వెంకటకృష్ణారెడ్డి గారికి, అంతకుముందు స్కీమ్స్ కూడా ప్రవేశపెట్టారు. ఈ స్కీమ్స్ చెప్పే ముందర మెయిన్ గా మనము పశుసంవర్ధక శాఖ కార్యక్రమాల వివరాలు తెలుపుతాను. మన మండలంలో 3 డాక్టర్ పోస్టులు, తర్వాత 2 గ్రామీణ పశు వైద్యశాలలు. ఒక మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జాతీయ స్థాయిలో మన పశుసంవర్ధక సంపదని, పశుసంవర్ధక శాఖని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో జాతీయ పశు వ్యాధి నియంత్రణ అనిమల్ ఇన్సెమినేషన్ ప్రోగ్రామ్, మనం ఏదైతే ఎదకొస్తే పశువులకి ఇంజక్షన్ చేస్తామో అది కూడా నేషనల్ లెవెల్లో జరుగుతూ ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంట్ సంయుక్తంగా చేస్తుంది. ఇదేంటంటే అంతకుముందు రైతు
తెలిసినటువంటి ఒక సమాచారం. నేనేమంటానంటే, ఏదైనా సీజన్కు ముందు రైతు సోదరులందరూ కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని వారికి ఈ సీజన్లో ఈ పంటలు వేసుకుంటే ఇలాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఈ పంటలు వేసుకోండి, దీని ద్వారా ఈ సబ్సిడీలు ఉన్నాయి, ఈ విత్తనాలు కానీ ఎరువులు కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అనేది మన అధికారుల ద్వారా తెలియజేస్తే ఆ రైతులందరూ కూడా ఉపయోగించుకుంటారనేది నా అభిప్రాయం ప్లస్ సూచన. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు హార్టికల్చర్ గారు చాలా మంచి ఆఫీసరు నెంబర్ 1. అదేవిధంగా డాక్టర్ మురళీకృష్ణ గారు గతంలో మన గతంలో పనిచేశారు, ఇప్పుడు పనిచేస్తున్నారు. రైతులందరూ మెచ్చేటటువంటి అధికారులు కూడా అక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి కూడా మనకి ఇక్కడ డెల్టా ప్రాంతం తక్కువ, మెట్ట ప్రాంతం తక్కువ. ఏదైనా స్కీములు ఇలాంటివి వచ్చినప్పుడు ఏర్పాటు చేసుకుని.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar.